ఎందుకంటే ఒక మహానుభావుడు సాధన చేసిన చోటుకెళితే మనకు కొంత శ్రమ తప్పుతుందండి. ఇది ఎలాంటిదంటే పది మంది నడిచి వెళ్ళారనుకోండి, దుర్గమైన అరణ్యంలో కూడా రోడ్డు ఏర్పడుతుంది, అవునా లేదా? అప్పుడు మనకు దారి కనబడుతుంది. అదే మనమే మొదలెడితే దారి దొరకదు. కొంతమంది వెళ్ళారు కనుక దారి ఏర్పడికి నువ్వు హాయిగా వెళ్ళిపోతున్నావు. అలాగే ఒక మహానుభావుడు తపస్సు చేసిన చోట ఆ తపశ్శక్తి ఉంటుంది కనుక నువ్వు కాస్త ప్రారంభించగానే ఆ తపశ్శక్తి తోడై నీకు సిద్ధి తొందరగా లభిస్తుంది. అందుకు క్షేత్రాలకు వెళ్ళాలి, అందుకు తీర్థాలకు వెళ్ళాలి. నీ ఇంట్లో చేసిన దానికి నీ శక్తి నీదే. అదే అరుణాచలం వెళ్ళో రమణాశ్రమం చూసో, రమణుల వారు మసలిన చోటు, ఆ మహానుభావుడు ఉన్నాడు కనుక దానికో శక్తి. కాంచి యతీంద్ర యతీంద్రుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి నడయాడితే ఆ చోటుకు నువ్వు చేరగా నీకు సిద్ధి వస్తుంది. ఎందుకు? ఆ మహానుభావుడు అంతసేపు ఉన్నాడు కనుక. అంతేకాదండి, అవధూతలు సిద్ధ పురుషులు గోదోహన కాలం ఒక చోట నిలబడితే ఆ చోటు క్షేత్రం అవుతుందన్నారు. గోదోహన కాలము అంటే ఆవు పాలు పితికినంత సేపు అని అర్థం. ఇక్కడ ఆ నిలబడితే ఒక చోటు క్షేత్రం అయిపోతుందిట. అలాంటిది ఒక మహానుభావులు కూర్చొని అంతకాలం తపస్సు చేశారంటే ఇంకా చోటు క్షేత్రం కాక ఏమవుతుంది?